హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఇవాల్టి ఈ వీడియోలో కరకరలాడే చిట్టి చిట్టి జంతికల్ని అటుకులతోటి ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూద్దామండి. ఇక్కడ నేను శనగపిండి వాడకుండా కేవలం అటుకులతోటే ఈ చిట్టి చిట్టి జంతికలను అయితే తయారు చేశాను. టేస్ట్ అయితే కూడా చాలా బాగుంటాయి. నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతూ ఉంటాయండి, గట్టిదనం లేకుండా. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. అలాగే ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోవండి. ఇవి టేస్ట్ వైజ్లోనే కాదండి, చూడటానికి కూడా చాలా బాగుంటాయి. పిల్లలు ఇలాగా అట్రాక్టింగ్గా ఉంటే వాళ్ళు ఇష్టంగా తింటారు కదా. ఇలాంటి snacks ని మీరు కూడా ట్రై చేయండి. ఇవి పిల్లలకి snacks బాక్స్లో పెట్టి ఇవ్వడానికైనా, లేదు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత snacks టైంలో తినడానికి కూడా చాలా బాగుంటాయి. ట్రై చేసి చూడండి ఈ చిట్టి చిట్టి జంతికలను అయితే. ఫస్ట్ దీనికోసం అయితే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు మందపాటి అటుకులు వేసుకోవాలి. వీటికి పలుచగా ఉండే అటుకులు పనికిరావండి. కంపల్సరిగా ఇలాగ మందంగా ఉండే అటుకుల్ని వేసేసుకుని వీటిని ఆయిల్ కానీ లేదు అంటే నెయ్యి కానీ ఇలాంటివి ఏమీ అవసరం లేదండి. జస్ట్ డ్రై రోస్ట్ చేసుకోండి ఒక్క నిమిషం పాటు, ఎక్కువసేపు వేగించుకోవద్దు. అలాగే ఫ్లేమ్ హై ఫ్లేమ్లో కూడా పెట్టకుండా జస్ట్లో ఫ్లేమ్లోనే ఒక్క నిమిషం పాటు లైట్గా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఏమాత్రం మాడినా కూడా మనకి జంతికల టేస్ట్ అనేది అస్సలు బాగోదండి. కొంచెం మాడిన వాసనగా వస్తుంది టేస్ట్ కూడా. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు అవి వేగిన తర్వాత ఇప్పుడు అందులోకి మీరు ఏ కప్పుతో తీసుకున్నారో అటుకులు సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు పుట్నాల పప్పు, వేపుడు శనగపప్పు అంటారు కదా, వాటిని వేసుకోండి. ఈ శనగపప్పు వేసిన తర్వాత అయితే ఒక్క అర నిమిషం పాటు 30 సెకండ్స్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా పట్టుకుంటే మనకి క్రిస్పీగా తెలుస్తాయండి. ఇలాగ ఫ్రై అయిన వాటిని స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని అలాగే కడాయిలో ఉంచొద్దండి. మరి ఇంకెక్కువసేపు వేగినా కూడా అవి బాగా కలర్ అనేది మారిపోతుంది. సో ఇలాగ ప్లేట్లోకి వేసేసుకొని కంప్లీట్గా చల్లార్చేసుకోండి. ఇలాగ కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలాగా మిక్సీ పట్టేసుకున్న ఆ పిండి మొత్తాన్ని కూడా ఒక జల్లెడ తీసుకొని ఇలాగ జల్లించేసుకోండి. కంపల్సరిగా అయితే పిండిని మాత్రం జల్లించుకోవాలండి. మీరు ఇలాంటి స్నాక్ రెసిపీస్ ఏవి చేసినా కూడా మనం పిండితో చేసేటప్పుడు కంపల్సరిగా పిండిని జల్లించుకుంటే మనకి గుల్లగా ఉంటాయండి అవి. లాస్ట్లో కొంచెం మీకు వేస్ట్ అనేది ఉంటుందండి, రవ్వ రవ్వగా తీసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మరలా అదే కప్పుతోటి 2 కప్పులు, అన్నిటి కూడా ఒకటే మెజరింగ్ కప్ పెట్టేసుకోండి. వరిపిండి 2 కప్పులు వేసుకోండి. పొడి బియ్య పిండి అంటారు కదా, ఇది షాప్లో తీసుకొచ్చిందైనా పర్వాలేదు, మనము ఇంట్లో మిల్లాడించుకుంటాం కదా ఆ పిండి అయినా పర్వాలేదు. కంపల్సరిగా ఈ బియ్య పిండిని కూడా జల్లించేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, జస్ట్ కలర్ కోసమేనండి. అలాగే 1 టీ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకోండి. అలాగే 1 టీ స్పూను రెడ్ చిల్లీ పౌడర్ కారపొడి వేసుకోండి. అలాగే మీ దగ్గర తెల్ల నువ్వులు ఉంటే తెల్ల నువ్వులు వేసుకోండి, లేదంటే నల్ల నువ్వులు వేసుకున్నాను నేనైతే. ఇక్కడ 1 టీ స్పూన్ వరకు నల్ల నువ్వులు వేసాను. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు అయితే వాముని ఈ విధంగా కొంచెం క్రష్ చేసి వేసుకోండి. వాము అనేది ఆప్షనలేనండి, ఉంటే వేసుకోండి వాము, లేదా వేసుకోకపోయినా కూడా బాగానే ఉంటుంది టేస్ట్ వీటికి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ ఒకసారి బాగా కలుపుకొని కొంచెం పిండిని తీసుకొని ఒకసారి టేస్ట్ అనేది చెక్ చేసుకోండి. ఈ టైంలో మీకు ఏదైనా ఉప్పు కారం కొంచెం తగ్గింది అనిస్తే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. అలా సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బాగా కాచిన నూనె ఒక 2 టీ స్పూన్స్ వరకు అయితే వేసానండి. 2 టీ స్పూన్స్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. వేడిగా ఉంటుంది, జాగ్రత్తగా చూసి కలుపుకోండి. ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదు అంటే బటర్ అయినా వేసుకోండి. ఇలాగ వేసిన నూనె కానీ లేదంటే బటర్ కానీ బాగా ఈ పిండికి అనేది బాగా పట్టించాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. పిండిని బాగా రబ్ చేసినట్లుగా కలుపుకోండి. అలాగే బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి ఇలాగ పిండిని మనం పట్టుకుంటే మనకి ఒక ముద్దలాగా ఫామ్ అవ్వాలండి. ఇలా వేస్తే మనకి ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోయినట్లు. మీకు ఇలాగ ముద్దకి రాలేదు అనుకుంటే కనుక మరి కొంచెం మరొక 2 టీ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ కానీ లేదంటే బటర్ కానీ వేసేసుకోండి. నేను వేసిన 2 టీ స్పూన్స్ ఆయిల్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసుకోండి. ఇక్కడ నార్మల్ వాటరేనండి, వేడి నీళ్ళు అయితే కాదు. జస్ట్ నార్మల్ వాటర్తోనే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేటట్లుగా కలుపుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకుంటే మనకి ఆ జంతికల గొట్టంలో నుంచి పిండి అనేది ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో నుంచి కొంత పిండి ఇలాగ తీసేసుకొని పక్కన పెట్టేసేయండి. మిగతా పిండి మనకి డ్రై అవ్వకుండా ఉండటానికి ఏదైనా కాటన్ క్లాత్ని ఒకసారి వాటర్లో తడిపి ఆ నీళ్ళు మొత్తాన్ని కూడా పిండేసేసి ఆ క్లాత్ని ఈ విధంగా పైన కవర్ చేసేయండి. పిండి అనేది మనకి ఎండిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ జంతికలను చిట్టి చిట్టి జంతికలు తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ సింగిల్ స్టార్ ఉన్న ప్లేట్ పెట్టుకుంటున్నానండి. మీకు ఈ షేప్లో వద్దు అనుకుంటే మనకి రిబ్బన్ పకోడీ ఉంటుంది కదా, అదైనా పెట్టుకోవచ్చు. లేదంటే రౌండ్గా ఉంటాయి కదండి హోల్, మనకి రౌండ్ హోల్ ఉంటుంది కదా, అదైనా పెట్టేసుకోవచ్చు, మీ చాయిస్ అది. ఇప్పుడు గొట్టంలో సరిపడా పిండి పెట్టేసుకొని రెడీగా పెట్టుకుందాం. అలాగే స్టవ్ మీద కూడా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఈలోపు మనము ఒక పాలిథిన్ పేపర్ కానీ లేదంటే ఆయిల్ ప్యాకెట్ అయినా మిల్క్ ప్యాకెట్ అయినా ఏదైనా కానీ ఒకటి తీసుకొని కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోండి ఆ పేపర్కి. ఇక్కడ నేను చిట్టి చిట్టి జంతికలు తయారు చేస్తున్నాను కాబట్టి ఇలాగా రౌండ్గా ప్రెస్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఇవి. అలాగే లాస్ట్ ఎడ్జ్ ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. ఆయిల్లో వేసినప్పుడు మనకి సపరేట్ అవ్వకుండా ఉంటుంది ఆ చక్రము. ఇలా ఫస్ట్ ఒక వాయికి సరిపడా ముందు ఇలాగ జంతికలను అయితే ప్రిపేర్ చేసుకోండి. మీకు పిండి ఈ గొట్టంలో నుంచి రావట్లేదు అనుకుంటే కనుక మరి కొంచెం వాటర్ వేసేసుకుని పిండిని మరి కొంచెం లూజ్ చేసుకోండి, చక్కగా ఈజీగా వచ్చేస్తాయి. అలాగే ఆయిల్ రాసాం కాబట్టి మనము ఈ పేపర్ కూడా అస్సలు అతుక్కోవండి, ఈజీగా లేచి వచ్చేస్తాయి. అలాగే ప్రతిసారి కూడా రాయాల్సిన అవసరం లేదండి ఆయిల్, ఈజీగానే మనకి కవర్ మీద నుంచి సపరేట్ అవుతూ ఉంటాయి జంతికలు తీసుకునేటప్పుడు. ఇప్పుడు ఒకసారి ఆయిల్ బాగా హీట్ అయింది లేదో ఒక్కసారి ఇలాగ పిండి వేసుకుని చెక్ చేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని అయితే మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ చిట్టి చిట్టి జంతికల్ని ఇలాగ ఒక్కొక్కటిగా మనము వేసిన ఆయిల్ని బట్టి ఎన్నైతే పడతాయో అన్నీ వేసుకోండి. ఇలా ఆయిల్కి సరిపడా వేసేసుకున్న తర్వాత వీటిని మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు నెక్స్ట్ వాయికి సరిపడా పిండిని కూడా మనము జంతికల గొట్టంలో పెట్టేసేసుకొని మరలా ఆ వాయికి సరిపడా ఈ జంతికల్ని ప్రెస్ చేసుకోండి. పిండి మనం ప్రతిసారి కూడా కొంచెం పిండి అనేది గట్టిగా అవుతూ ఉంటుందండి. మనము అటుకులు యూస్ చేసాం కదా, కొంచెం డ్రై అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు అవసరాన్ని బట్టి కొంచెం లైట్గా వాటర్ వేసుకోండి. లేదు అంటే పిండిని బాగా మర్దనాలాగా చేసేసుకొని ప్రెస్ చేసేసుకోండి. మనకి ఆయిల్ నురగ తగ్గిన తర్వాత వీటిని ఈ విధంగా జాలి గరిటెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే వాయికి వాయికి మధ్య ఆయిల్ని అయితే ఒక్క నిమిషం పాటు అయితే ఇలాగ వేడి అవ్వనివ్వండి. మనకి చాలా త్వరగా వేగిపోతాయండి ఇవి. ఇలాగ గ్యాప్ ఇస్తే ఇలా మిగతా పిండి మొత్తంతో కూడా ఇదే విధంగా ఈ వీటిని అయితే ప్రిపేర్ చేసుకోండి. వీటిని మీరు ఏదైనా స్టీల్ బాక్స్లో పెట్టుకున్నారంటే చక్కగా కరకరలాడుతూ ఒక 3 వీక్స్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోవు. ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.